Vyasa Maharshi. Vyasa Maharshi అంటే మనకి అందరికీ తెలిసేది మహాభారత రచయిత. మహాభారతాన్ని రాశారు, రచించారు. అదేవిధంగా అష్టాదశ పురాణాలు కూడా ఈయన రచించారని చెప్పి మనకు తెలుస్తుంది. అసలు దీనికోసం మొత్తంగా తెలుసుకోవాలంటే ముందు కథలోకి వెళ్తామండి. ఆది కాలంలో ప్రజా సృష్టి కోసం విష్ణుమూర్తి నాభి నుంచి బ్రహ్మను పుట్టించారండి. మిగిలిన సృష్టి మొత్తం బ్రహ్మకు అప్పగించారు. విష్ణుమూర్తి ముఖం నుంచి వేదాలు ఆవిర్భవించాయి. తన మనస్సు నుంచి అపాంతర్ముడనే పేరు గలవాడిని పుట్టించి వేదాలన్నీ నేర్చుకోమని చెప్పారు విష్ణుమూర్తి. ఈ అపాంతరుడు విష్ణుమూర్తి చెప్పినట్లు వేదాలన్నీ నేర్చుకున్నాడు. అతన్ని అన్ని మన్వంతరాల్లోనూ పుట్టి వేదాలు వ్యాపింపచేస్తానని విష్ణుతత్వం గ్రహించి ముల్లోకాల్లోనూ ధర్మాలన్నీ తెలుసుకొని గొప్ప ఋషి అవుతాడని, తర్వాత కాలంలో వశిష్ఠుడికి మనుడైన పరాశరుడికి పుట్టి వేదాలు వ్యాప్తి చేసి అందరి ధర్మ సందేహాలు తీర్చి లోకహితం కోసం శ్లోకాలుగా రాస్తాడని చెప్పేసి చెప్పారండి. పూర్వం పరాశర మహర్షి తీర్థయాత్రలు చేస్తూ యమునా నదీ తీరానికి వచ్చి ఒక నావ మీద ఎక్కాడు. దాసరాజు కూతురైన సత్యవతి ఆ నావ నడుపుతోంది. ఆమెను చూసి ఇష్టపడ్డాడు. పరాశరుడు దివ్య దృష్టితో ఆమె పూర్వజన్మ గురించి తెలుసుకొని తన కోరిక ఆమెకు చెప్పాడు. వాళ్ళకి వేదమయుడైన వేదవ్యాసుడు కలిగాడు. పరాశరుడు కుమారుణ్ణి దీవించి సత్యవతికి చెప్పి తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడండి. అదేవిధంగా వ్యాసుడు కూడా తల్లికి నమస్కరించి దండక మండలధారియే తపస్సుకు వెళుతూ, తల్లి, నన్ను మదిలో తలంచుకున్నప్పుడల్లా నీ దగ్గరకు రాగలను, నీకు పని ఉన్నప్పుడు నన్ను స్మరించుకో అని పలికి వెళ్ళిపోయాడు. ఇతడు యమునా నదీ తీరంలో పుట్టాడు కాబట్టి కృష్ణ ద్వైపాయనుడని, వేదాల్ని విభజించడం వలన వేదవ్యాసుడని, పరాశరుడు కుమారుడుగా పారాశర్యుడని, సత్యవతి పుత్రుడుగా సాత్యవతేయుడని కూడా రకరకాల పేర్లు ఉన్నాయండి ఈయనకి. ఈయన ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకొని ఎంతోమంది శిష్యులతో బాగా అభివృద్ధి చెందుతూ వెలిగిపోతున్నాడండి. కొంతకాలం తర్వాత కురువంశానికి రాజైన సంతన మహారాజు సత్యవతిని పెళ్లి చేసుకోవడాన్ని అనుకున్నాడు.
సత్యవతి తండ్రి దాసరాజు ఒక షరతు పెట్టాడు. తన కూతురు సత్యవతికి పుట్టిన పిల్లలకే రాజ్యం ఇవ్వాలని శంతను మహారాజుకి చెప్పాడండి. అందుకు ఆ మహారాజు ఒప్పుకోలేదు, అంగీకరించలేదు. అతని మొదటి కొడుకు భీష్ముడు దాసరాజు మాటనే బలపరిచి తను పెళ్లి చేసుకోకుండా ఉండిపోయి సత్యవతి సంతానులకి పుట్టిన పిల్లలకే రాజ్యం ఇస్తానని ప్రతిజ్ఞ చేశాడు. కాబట్టి దీన్నే భీష్మ ప్రతిజ్ఞగా చెప్పుకుంటారన్నమాట. సత్యవతి సంతానులకి పెళ్లి జరిగింది. కొద్ది రోజులకి కొడుకులు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు కలిగారు. వాళ్ళు పెరిగి పెద్దయ్యాక శంతనుడు మరణించాడు. వాళ్ళలో చిత్రాంగదుడు గంధర్వులతో యుద్ధం చేసి అతను కూడా మరణించాడు. భీష్ముడు విచిత్రవీర్యుడిని రాజుగా చేసి అతడికి పెళ్లి కూడా చేశాడు. విచిత్రవీర్యుడికి పిల్లలు కలగలేదు. అతను కూడా కొంతకాలానికి మరణించాడు. సత్యవతి భీష్ముని పెళ్లి చేసుకోమని ఎంత చెప్పినా అతను వినలేదు. నేను నా ప్రతిజ్ఞ ప్రకారం పెళ్లి చేసుకోకూడదు, చేసుకోను అన్నాడు భీష్ముడు. మనం చెప్పిన మాట వినకపోతే మన పెద్దవాళ్ళు మనల్ని కూడా ఏమిటి ఏదో భీష్మ ప్రతిజ్ఞలాగా నీ మాట నీదే కానీ మా మాట వినవా అంటారు. దీన్నే భీష్మ ప్రతిజ్ఞ అని కూడా అంటారన్నమాట. సత్యవతి తన కొడుకైన Vyasa Maharshi ని పిలిచి జరిగిందంతా చెప్పి తన కోడళ్ళకి పిల్లలు కలిగేటట్లు చూడు, లేకపోతే వంశం నాశనం అయిపోతుందని చెప్పింది. వ్యాసుడు అందుకు అంగీకరించి ఒక సంవత్సరం అంబిక అంబాలిక ఇద్దరిని పరిశుద్ధులు అవడానికి వ్రతం చేయించమన్నాడు. తర్వాత అంబిక అంబాలికలు వ్యాసుడి దగ్గరికి వచ్చి సంతానం కోసం పరితపించడంతో వ్యాసుడు అంబికకి ధృతరాష్ట్రుణ్ణి పుట్టుగుడ్డుతో పుట్టాడండి. ఎందుకంటే ఈ అంబిక వ్యాసుడిని రూపం చూసి భయపడి కళ్ళు మూసుకున్నందువలన ధృతరాష్ట్రుడు పుట్టిగుడ్డుతో పుట్టాడనమాట. వ్యాసుని చూసి అచేతనంగా అయిపోయిన అంబాలికకి పాండురోగంతో పాండురాజు పుట్టాడండి. తర్వాత సత్యవతి అంబికకి నచ్చచెప్పి వ్యాసుడి దగ్గరికి వెళ్ళమంది. కానీ అంబిక తన దాసిని పంపించిందండి, పనిచేసే ఆవిడ్ని. ఆ దాసి వ్యాసుడికి నమస్కరించి మహర్షిని భక్తి శ్రద్ధలతో సేవించింది. ఆమెకు యమధర్మరాజు విదురుడుగా మహాజ్ఞానిగా పుట్టాడండి.
తరువాత కౌరవులు పాండవులు పుట్టడం, పాండురాజు మరణించడం జరిగింది. వ్యాస భగవానుడు వచ్చి సత్యవతికి, అమ్మ, రాబోయే కాలం అన్ని కష్టాలే ఉంటాయి. సంసారం మీద ప్రేమ వదిలి నీ కోడల్ని కూడా తీసుకొని పుణ్యలోకాలు చేరడానికి ప్రయత్నించమని చెప్పాడు. తన కోడలతో పాటు తపస్సు చేసుకొని శరీరం విడిచిపెట్టింది సత్యవతి. లక్క ఇంట్లోంచి బయటపడిన పాండవులకి శాలిహోత్రుడి ఆశ్రమంలో ఉన్న కొలంలో స్నానం చేసిన వాళ్ళకి ఆకలి దాహం ఉండదని, వాళ్ళని కూడా అలా చెయ్యమని చెప్పాడు వ్యాసుడు. మధ్యంతరం పడగొట్టాక ద్రౌపదిని ఐదుగురికి పెళ్లి చేయడం ఎలాగా అని ఆలోచిస్తున్న ద్రుపదుడికి ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతం చెప్పి పాండవులకి ద్రౌపదితో పెళ్లి జరిపించాడు. ద్వైతవనంలో ఉన్న పాండవులు భీష్మ, ద్రోణ, కృపాచార్యుల్ని ఓడించగలమా లేదో అనే సందేహంలో ఉన్న సమయంలో వ్యాస భగవానుడు వచ్చి ప్రతిస్మతి అనే విద్యని ధర్మరాజుకి ఉపదేశం చేశాడు. దాన్ని ధర్మరాజు అర్జునుడికి ఉపదేశం చేశాడు. దీనివలన అర్జునుడు తపస్సు చేసి దేవతలను మెప్పించి అస్త్రశస్త్రాల్ని సంపాదించాడు. ధృతరాష్ట్రుడు కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు ఓడిపోతారా, కౌరవులు ఓడిపోతారా అని అడిగినప్పుడు వ్యాసుడు పాండవులకే జయం కలుగుతుందని చెప్పాడు. సంజయుడు చెప్పినట్లు శ్రీకృష్ణుడు సాక్షాత్తు విష్ణుమూర్తే అని ఆయన చెప్పినట్లు సంధి చేసుకోవడం మంచిదని, లేకపోతే యుద్ధం తప్పదని చెప్పాడు వ్యాస భగవానుడు. సమయం దగ్గరకు వచ్చిందని, యుద్ధం తప్పదని, యుద్ధంలో కౌరవులు మరణిస్తారని చెప్పి ఎప్పటికప్పుడు యుద్ధం గురించి తెలియజెప్పే శక్తి సంజయుడికి ఇస్తున్నాడు. అతన్ని అడిగి అన్ని విషయాలు తెలుసుకోమని ధృతరాష్ట్రుడికి చెప్పి అంతర్ధానమయ్యాడు వ్యాసుడు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు మరణించాక దుఃఖంలో ఉన్న పాండవులని ఓదార్చాడు వ్యాసుడు. అశ్వత్థామ నారాయణాస్త్రం వ్యర్థమైపోయిందని బాధపడుతున్నప్పుడు నారాయణుడే శ్రీకృష్ణుడు, అతని అంశ అర్జునుడు అయినప్పుడు నీ అస్త్రం వాళ్ళ మీద ఎలా పనిచేస్తుందని అతని అజ్ఞానాన్ని పోగొట్టాడు వ్యాస భగవానుడు. అర్జునుడికి యుద్ధం చేస్తుంటే తనకంటే ముందు ఒక మహాపురుషుడు శూలంతో రాజుల్ని చంపుతున్నట్లు, తను ఊరకే బాణాలు వేస్తున్నట్లు కనిపించింది. దీనికి అర్థమేమిటని వ్యాస భగవాన్ని అడిగాడు అర్జునుడు. శంకరుడే కరుణించి అర్జునుడికి సహాయపడ్డాడని చెప్పి అర్జునుల్లో శివభక్తిని పెంచి ఉత్సాహపరిచాడు వ్యాసుడు.
శంకరుణ్ణే మనసులో తలుచుకుంటూ యుద్ధం చేయమని చెప్పాడు. కౌరవుల యుద్ధంలో మరణించినప్పుడు పుత్రుల మీద ప్రేమతో ధృతరాష్ట్రుడు గాంధారి పాండవుల్ని శపించకుండా ఇదంతా వాళ్ళు స్వయంగా చేసుకున్నదే అని వివరించాడు వ్యాసుడు. యుద్ధం తర్వాత బంధుమిత్రులు అనేక మంది రాజులు పోయినందుకు బాధపడుతున్న ధర్మరాజు దగ్గరికి వచ్చి రాజ్యాన్ని అనాథగా వదిలి బాధపడడం ధర్మం కాదని సుద్యుమ్నుని చరిత్ర, సేనజిత్తుడి మాటలు, ధర్మధర్మాలు, ప్రాయశ్చిత్త విశేషాలు అన్నీ చెప్పి మరుత్తుడి కథ చెప్పి అశ్వమేధ యాగం కూడా చేయించాడు వేదవ్యాసుడు. వ్యాసుడి ఉపదేశం ప్రకారం ధృతరాష్ట్రుడు ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకొని గాంధారితో కలిసి ఉంటున్నాడు. పాండవులతో కలిసి ఉన్న ధృతరాష్ట్రుడి దగ్గరికి వ్యాస భగవానుడు వచ్చి వాళ్ళ కోరిక ప్రకారం దివ్య దృష్టితో చనిపోయిన వాళ్ళందరినీ చూడగలిగేలాగా చేసి ఎవరెవరు ఎక్కడికి చేరుతున్నారో చూపించాడు. యాదవ స్త్రీని రక్షించడానికి అస్త్రం తీసిన అర్జునుడికి అస్త్రాలు పనిచేయలేదు. అర్జునుడు వేదవ్యాసుడి పాదాల మీద పడి తన అవమానం గురించి చెప్పి దుఃఖించాడు. నాయన, కృష్ణావతారం అయిపోయాక ఆయన ప్రభావం నీ మీద లేదు. కాలం మనది కానప్పుడు మనం ఏం చేసినా అది కలిసిరాదు. జ్ఞానమున్నవాడివి కనుక విషయాలు తెలుసుకొని నువ్వు కూడా సర్వసంగ పరిత్యాగం చేసి నీ వాళ్ళతో కలిసి ఉత్తమగతులు పొందమని చెప్పాడు. పాండవులందరూ శరీరాలు విడిచిపెట్టాక పాండవుల కీర్తి విస్తరింప చేయడానికి, రాజుల చరిత్రలు ప్రజలకు తెలియజేయడానికి, దేవదేవుడి లీలలు, సర్వదేవతల జన్మలు ఇలాంటివి ఎన్నో తెలియపరుస్తూ సర్వజ్ఞుడు, సత్యదర్శి, సర్వ విజ్ఞానభవుడు అయిన వేదవ్యాసుడు మహాభారతాన్ని పంచమ వేదంగా రచించి మనకి అందించారు. వేదవ్యాసుడు నడిచి వెళ్తూ ఉండగా దారిలో ఒక పురుగు భయంతో పరిగెడుతూ కనిపించింది. వ్యాసుడు ఆ పురుగుని, నీ బ్రతికే నీ కృష్టం కదా, బ్రతికి ప్రయోజనం ఏముంది, చచ్చిపోవడమే సుఖం కదా, భయపడ్డావు ఎందుకన్నాడు వ్యాసుడు. మహాత్మా, నేను పురుగునైనప్పుడు నాకంత విషయం పరిజ్ఞానం ఉండదు కదా, బ్రతకడం అంటే సుఖం, చావడం అంటే భయం తప్ప నాకు ఇంకేమీ తెలియదు. అన్ని జీవులకు తెలిసేది ఇదే కదా అంది. నీకు శూద్ర, వైశ్య, క్షత్రియ జన్మలు వరుసగా వచ్చేలా నేను వరమిస్తాను, నువ్వు ధర్మ మార్గంలో నడుచుకో అన్నాడు వ్యాసుడు. ఆ పురుగు మహర్షి చెప్పినట్లే నడుచుకొని క్షత్రియ జన్మలో వ్యాసుడికి కనిపించి పూజించింది. నువ్వు ఆవుల కోసం కానీ బ్రాహ్మణుడి కోసం కానీ ఏదైనా త్యాగం చేస్తే నీకు బ్రాహ్మణ జన్మ వచ్చేలా చూస్తానన్నాడు వ్యాసుడు. తర్వాత ఆ రాజు బ్రాహ్మణుడుగా పుట్టి యజ్ఞాలు చేసి తీర్థయాత్రలు చేసి ఇంద్రుడికి ప్రియశిష్యుడిగా అయ్యాడు. ఇదంతా ఆ పురుగు మీద వ్యాస భగవానుడు చూపించిన దయ.
విష్ణు ప్రభావం వల్ల పుట్టిన కృష్ణ ద్వైపాయనుడు అంటే మన వేదవ్యాసుడు బ్రహ్మ చెప్పగా వేదాల్ని 4 భాగాలుగా చేసి ఋగ్వేదం పైలుడికి, యజుర్వేదం వైశంపాయనుడికి, సామవేదం జైమునికి, అథర్వణ వేదం సుమంతుడికి చెప్పి వాళ్ళ వాళ్ళ శిష్యుల్లో వ్యాప్తి పొందేలా చేశాడు. ఇలా చతుర్వేదాలు, అష్టాదశ పురాణాలు, చతుర్దశ విద్యలు అన్నీ నేర్చుకొని బ్రహ్మర్షులు, దేవర్షులు, రాజర్షులు చదివి అందరికీ చెప్పగలిగేలా చేశాడు వేదవ్యాసుడు. వ్యాసుడు పరమేశ్వరుణ్ణి ఆరాధించి పక్షి రూపంలో ఉన్న ఘృతాచి అనే అప్సరస యందు తన కొడుకుని పొందాడు. అతడి పేరు శుకుడు. పుడుతూనే అన్ని వేదాలు నేర్చుకొని వ్యాస భగవానుడు అంతటి వాడయ్యాడు శుకుడు. తండ్రి దగ్గర సమస్త విషయాలు తెలుసుకొని చివరకు యోగ మార్గంలో శుకుడు అంతర్ధానం అయ్యాడు. Vyasa Maharshi రచనలు వ్యాస సంహిత, వ్యాసస్మృతి. వీటిలో మనకి నిత్యకర్మల గురించి అనేక విషయాల గురించి చెప్పబడి ఉంది. వేదవ్యాసుడు ఈయన భగవానుడు, కారణజన్ముడు కూడా. కురుపాండవ చరిత్ర ప్రపంచఖ్యాతిగాంచినట్లు వ్యాసుడు 3 సంవత్సరాలు శ్రమించి జయమను పేర వారి గాథలను గ్రంథస్థం చేశారు. ఆ జయమే మహాభారతమను పేర ప్రఖ్యాతి చెందింది. పంచమ వేదమయ్యింది. తాను రాసిన పురాణహేతి ఇతిహాసాలని ప్రచారం చేయమని సూతునకు అన్నీ తెలియజేశాడు Vyasa Maharshi. Vyasa Maharshi అనుగ్రహంలో జ్ఞానం విస్తరించసాగింది. సూతుడు ప్రధాన ప్రచారకుడిగా తయారయ్యాడు. విషయములు విశ్వవ్యాప్తి చేశాడు. స్మృతికర్తలలో వ్యాసుడు ఒకడుగా పరిగణింపబడ్డాడు. ఇది 2 అధ్యాయముల గ్రంథం. దానినే లఘువ్యాస స్మృతి అని పిలుస్తారు. ఇందు మానవులకు ఉపయోగించు ఆచార విషయములు కలవు. అదే వ్యాస సంహిత. సర్వము తెలిసిన Vyasa Maharshi ఒక కీటకమునకు ఉత్తమ జన్మ ప్రసాదించాడు. ఆ మహర్షి తపోమహించే ఆ కీటకము ఉత్తమ జన్మలెత్తుచూ చివరకు ఇంద్రునకు స్నేహితుడై విలసిల్లింది. మహర్షుల కృప అటువంటిది. లోకోపకార బుద్ధి వారిది కదా మరి. కావుననే ఏ ఫలాపేక్ష లేకుండానే భారతదేశానికి పంచమ వేదమైన భారతాన్ని అందించారు. Vyasa Maharshi జ్ఞానాన్ని పంచారు, ప్రచారం చేయించారు. నారద మహర్షి వల్ల అనేక విషయాలు సంగ్రహించి లోకహితార్థం అష్టాదశ పురాణాలు రాశారు. వేదవ్యాసుడే ప్రసిద్ధికెక్కాడు. పరమ పూజనీయుడు వ్యాసుడు, పరమ పవిత్రుడు, నిష్ఠాగరిష్ఠుడు, జ్ఞాని. ఆయన సంక్షిప్త చరిత్రమైనది, అందరికీ పఠనయోగ్యమైనది. వ్యాసో నారాయణో హరిహి అని చెప్పేసి అంటారండి.
జై శ్రీరామ్.